పక్క తెలంగాణ భాషలో కేసీఆర్ భాషలనే మాట్లాడుకోవాలి. మనం కూడా దుబ్బాకలో చదువుకున్న వాళ్ళమే కదా. ఆ మూడు బట్టెబాజీ మాటలు ఏంటంటే ఆర్టీసీ వాళ్ళకట నెలకు జీతం యాభై వేలు వస్తుందట. తిరుమల రెడ్డి జర నీ పే స్లిప్ ఇయ్యన్నా, లేకపోతే ఎవరో ఒకరి పే స్లిప్ ఇయ్యరు. ఎవరో ఒకరిది పే స్లిప్ తీసుకుందాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నేను బట్టెబాజీ అనే పదం ఎందుకు మాట్లాడినా అనేది మీకు జస్టిఫై చేయాలి. మీడియా మిత్రులు అందరూ కూడా చూడాలి. ఈ కార్మిక సోదరుని పే స్లిప్ రఘునందన్ రావు తయారు చేయలేదు, టీఎస్ఆర్టీసీ తయారు చేసింది. ఈయన పేరు వచ్చి గోపాల్ అనేటువంటి కార్మిక సోదరుని జీతం వచ్చి పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అన్న. ఎంత ఉందన్న? పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది రూపాయలు. మరి ఎవడు బట్టెబాజోడు? ఎవడు అబద్ధం ఎవడు అబద్ధం ఆడుతున్నాడు? అబద్ధం ఆడటం ఏమనాలి? తప్పు మాట్లాడటం ఏమనాలి? రంగా అనాలనా? చంద్రశేఖరరావు సార్ చెప్పిండా మనకి? తెలంగాణ తెలంగాణలో ఏం చెప్తాం మనం? ముంగటి ముంగటి నాగలు ఎట్లా పోతే వెనక నాగలు కూడా అట్లే పోతుంది. పోవాలనా? మాట తప్పినవాడిని లంగా అనాలనా? తప్పుడు మాట చెప్పినవాడిని సన్నాసి అనాలనా? యాభై వేల జీతం వస్తుందని నిన్న సాయంత్రం చెప్పిండా? మరి గోపాల్ జీతం ఏమన్నా రఘునందన్ రావు ప్రింట్ చేసిండా? పేపర్ వాళ్ళు ప్రింట్ చేసిరా? టీఎస్ఆర్టీసీ ఇచ్చింది కదా. మరి వారి ఇంట్లో యాభై వేలు కనబడతలేదంటే నువ్వు మాట్లాడిన బట్టేబాజీ మాటలే అని అనాలనా? ఎవరికైనా డౌట్ ఉందా? సప్పుడు చేయరు. ఎవరికైనా డౌట్ ఉందా? గట్టిగా మాట్లాడారు. దుబ్బాకోళ్ళు మెత్తగా ఉన్నారా? ఏమక్క సప్పుడు చేయరు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పే స్లిప్ లో కనబడుతుంటే ఏమని బదనాం చేస్తుండు మిమ్మల్ని? యాభై వేల జీతం ఇస్తుంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.